అందరికి నమస్కారం అండి. ఈ కొయ్య తోటకూర అంటారే, ఇది ఫ్రై చేస్తున్నాను. టమోటా 2 తీసుకున్నాను, ఒక కట్ట కొయ్య తోటకూర, మెంతి కూర కొంచెం వేసానండి. కట్టలో సగం వేసి ఇది కొంచెం అన్ని వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చేదాకా ఉంచుకొని తాలింపు వేసుకోవడమే బాగుంటుంది. ఇలా మామూలుగా తోటకూర ఎక్కువగా తినాలి అంటే ఫ్రై చేస్తే అదేదో తినబుద్ధి కావట్లేదండి నాకు, అందుకని ఇలా చేస్తున్నాను. ఇలా కర్రీలా చేస్తే పప్పు వేసుకుంటే మళ్ళీ మనకి ఎక్కువ అయిపోయి తోటకూర ఎక్కువ తక్కువ తింటామన్నమాట. ఇలా అయితే గిన ఎక్కువ తింటాం ఫ్రై లాగా చేస్తే. ఇలా ఉడకబెట్టుకుంటే ఆయిల్ తక్కువ పడుతుంది, బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇది ఉడకబెట్టుకుందాం. కొబ్బరి కారానికి కావాల్సినవి స్పూన్కి ఎక్కువ కారం తీసుకున్నాను. సాల్ట్ వచ్చేసరికి అర స్పూన్కి ఎక్కువేనండి, ఎందుకంటే ఆకుకూర తక్కువ పట్టుద్ది. కొంచెము కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయ గడ్డలో సగం అండి. ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకుందాం. కొబ్బరి కారం మీకు కావాల్సిన 2 ఉల్లిపాయలు చిన్నయండి, కొంచెం కరివేపాకు. ఆయిల్ వచ్చేసరికి చాలా తక్కువ చూడండి, ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోవాలి అవసరం లేదు, ఆకుకూరకి ఎక్కువ పట్టదు. పోపు వేసుకుందాం చాలు. ఇది వేగుతూ ఉంటే కొంచెం వేగినాక ఉల్లిపాయ వేద్దాం. ఉల్లిపాయ వేద్దామండి. ఇది బాగా వేగాలి. ఆకుకూర చూడండి ఫుల్గా ఉడికిపోయి ఎంత తక్కువకి వచ్చేసిందో. ఇలా ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. ఇదండి బాగానే వేగింది, ఇంక అంతకంటే ఎక్కువ అవసరం లేదు. కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఆకుకూర వేసుకుందాం. ఇదండి ఒక్క విజిల్ ఎందుకు రాని ఉన్నానంటే ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోతే కొంచెం అవుతుందండి కర్రీ, బాగుంటుంది. ఆ తర్వాత కొబ్బరి కారం వేసుకుందాం. కొద్దిగా ఉంది అండి వాటర్, అది కూడా ఈ కొబ్బరి కారంలో వేసేసుకుంటే అయిపోయిద్ది. ఆ ఎగిరే లోపున ఈ కొబ్బరి కారం కూడా వేగిపోయిద్ది. కలిపేసుకుందాం ఇలా. సాల్ట్ తక్కువైనట్టు అనిపించిందండి, రొట్టెలకి సరిపోయింది కానీ రైస్కి అనుకుంటే గిన ఈ సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే అవసరమే లేదు. మళ్ళీ కలేసుకుందాం. కొంచెం మగ్గితే సరిపోద్దండి, ఆ వాటర్ అయిపోతే అయిపోయినట్టే. ఇదండి వాటర్ అసలు లేదు చూడండి. తోటకూర మళ్ళీ ఎక్కువ కూడా ఉడకకూడదండి, ఉడికితే దీంట్లో పోషక విలువలు కూడా పోతాయి, మనం తిని కూడా వేస్ట్. ఎక్కువగా చాలామంది డీప్ ఫ్రై కూడా చేస్తుంటారు, అందుకే నేను ఊరక ఉడకబెట్టాను. ఉడకబెడితే కొంచెం బాగుంటుందని. బాగా వచ్చిందండి, ఉప్పు కారం సరిపోయింది, మళ్ళీ వేసాం కదా. నేను ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నాను ప్రతిదానికి అనుకుంటే షార్ట్లోనే వీడియో చేయట్లేదు కదండి, అన్ని వివరంగా చెప్పాలి, చెప్తే అర్థమవుతుంది. హడావుడిగా పెట్టి ఏదో చేశాము అంటే కాదండి వంట, వివరంగా చెప్పడానికే ట్రై చేస్తున్నాను నేను. అందరికీ అర్థం అవ్వాలి, చూసి వంట చేసుకోవాలి, ఎవరైనా కూడా సాటిస్ఫాక్షన్ అవ్వాలి. బాయ్ అండి, thank you for watching.